ఫ్రెండ్స్, మేము నల్ల అల్లము హార్వెస్ట్ చేస్తున్నాము. ఇక మొక్కలు మాకు సరిగా కనిపించట్లేదు, ఎండిపోతున్నాయి. తర్వాత అయితే ఈ మొక్క ఒక్క మొక్క విత్తనం కూడా దొరకదు మనకి. అందుకని మేము ఇట్లా తీసేస్తున్నాం. చూడండి, అక్కడ మొక్క చూడమ్మా, అది అక్కడ చిన్నగా ఉంటాయి. ఇదిగో ఇది నీ దగ్గర ముందు ముందు అదే అక్కడ అట్లానే ఉంది చూడండి. చిన్న ఈసారి నేను కుండీలో వేయలేదు, మట్టిలో వేసాను. చిన్న అల్లం ఇది ఇట్లా, అంతకంటే ఎక్కువ రాదులేండి. ఇది నల్ల అల్లము, అంతకంటే ఎక్కువ రాదు ఇది. వేసి చూడండి, అట్లాగే ఒక 10 మొక్కలు దాకా ఉన్నాయి. చూద్దాం ఎంత వస్తుందో. అది చూడు, ఆహా, ఇది ఎందుకు అట్లాగే వస్తుంది మరి. చేయి పక్కనే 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 లోపల దాకా తీయి, అవే వెళ్తుర్లే పాటు. అది చూడండి ఎట్లా ఉన్నాయో. ఈసారి పోయింది అనుకున్నా, మరి ఈసారి విత్తనాల కన్నా ఉంటుందో ఉండదో తెలియదు. అవి ఏం కాదు, అదే అవి అట్లాగే ఓకే, అట్లాగే తీసిన తర్వాత అన్నీ చూపిస్తానండి ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఫైనల్గా నల్ల అల్లం ఇట్లా వచ్చిందండి. సో ఇది చిన్న చిన్నగానే ఉంటాయి నల్ల అల్లం ఎప్పుడూను. నేను ఎందుకంటే 3-4 సంవత్సరాల నుంచి పండిస్తున్నాను. లాస్ట్ ఇయర్ చాలా వచ్చింది, కేజీ పై 2 కేజీల దాకా వచ్చింది. కొంతమందికి ఇచ్చాను, కొంతమంది చేసా, కానీ మరి ఫస్ట్ పెట్టినవి రాలేదు. సెకండ్ టీకని దాచిపెట్టినవి ఇదిగో చూడండి. నేను తొందరగా తీయకపోతే ఇవన్నీ ఇట్లా ఇంకా దొరికేది కాదు అసలు. సో ఇట్లా ఉంది. ఇది మళ్ళీ కొంచెం వచ్చే సంవత్సరం విత్తనానికి ఉంచుకొని కొన్ని అప్పుడప్పుడు టీలో కలుపుకోవచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.